Nataraj, Nataraj, hello mister Nataraj,
ఎవరయ్యా నువ్వు?
I'm advocate Shekhar.
ఏం కావాలి?
నువ్వే కావాలి. అది నాకు కాదు, నీకు బాగా కావాల్సిన ఆయన బయటున్నారు, నీతో ఏదో మాట్లాడాలంట.
ఆయనకి నేనెలా తెలుసు?
అవును కదా, నువ్వెలా తెలుసు? ఆయన్నే అడగకూడదు.
ఎవరు మిస్టర్ నువ్వు? నేను నీకెలా తెలుసు?
చనిపోయిన విజయలక్ష్మి నీ గురించి అంతా చెప్పింది.
విజయలక్ష్మి? ఏ విజయలక్ష్మి?
అయ్యయ్యో, 500 రూపాయలు వేస్ట్. ఇతనికి విజయలక్ష్మి ఎవరో తెలియదంట.
అవును, నటించొద్దు మిస్టర్ నటరాజ్. ఇంత తొందరగా నీ పాత ప్రేమికురాల్ని మర్చిపోయావా? బ్యాంకులో మీరిద్దరు కలిసే పనిచేసేవాళ్ళు కదా.
నేను అడగట్లా, ఆయనే.
చెప్పు.
ఇవన్నీ అడగటానికి మీరెవరు? నా ఇంటికి వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వెళ్ళిపోండి. I say get out.
Raja.
కోపగించుకోకండి, కొంచెం నిదానంగా ఉండండి. ఇది నువ్వేగా విజయలక్ష్మికి పంపింది?
అవును.
అబ్బా, 500 రూపాయలు ఓకే.
నీకు విజయలక్ష్మికి బాగా దగ్గర సంబంధం ఉండేది కదూ?
ఏంటి అంటున్నావు? She was my coworker. తను నాకు చెల్లెల్లాంటిది.
అబ్బబ్బబ్బా, చెల్లెల్లాంటిదంట్రా. చెల్లెలికి ఈ విధంగా కూడా రాస్తారా? విత్ స్వీట్ లవ్ నటరాజ్ అని. ఈ బొమ్మకు ఏంటి బాబు అర్థం? నా హృదయపు సోదరి అనే?
ఏంటి బాబు, చెల్లెలి హృదయం సెంటర్లో గురి చూసి కూర్చావే? నాకు చిన్న సందేహం. కూర్చొని ఒకే బాక్స్లో తిని ఒక్కటిగా కలిసి ఒక్కసారిగా సినిమాకు పోయి ఆనుకుని కూర్చునేవాళ్లే, దీన్ని తెలుగులో అన్నా చెల్లెల సంబంధం అనే అంటారా?
ఇవన్నీ ఎవరు చెప్పారు?
ఇది మాత్రమే కాదు తమ్ముడు, నీ జాతకం మొత్తం తెలుసు. నువ్వేగా విజయలక్ష్మి చనిపోవడానికి 2 రోజుల ముందు కజిన్ అని ఆమెకు ఫోన్ చేసింది.
నేనెందుకు ఫోన్ చేశాను?
బ్యాంక్ కేసులోంచి తప్పించుకోవడానికి. నువ్వు దొంగిలించిన బ్యాంక్ డబ్బు ప్రేమికురాలి దగ్గర తీసుకుని తిరిగి ఇవ్వడానికేగా ఫోన్ చేసింది.
నో!
చెప్పరా, చెప్తావా లేదా?
తొందరగా చెప్పు నాయనా, వాడి కొట్టుడికి తట్టుకోలేవు, వాడు అసలే మొరటోడు.
చెప్పరా, ఎందుకు ఫోన్ చేశావు?
చెప్తాను. విజయలక్ష్మిని చూడ ఫోన్ చేశాను. ముందు చేసినప్పుడు మాట్లాడింది సుందరం భార్య. మళ్ళీ ఫోన్ చేశాను. విజయ తీసింది. నేను అర్జెంటుగా కలవాలన్నాను. ముందు తను ఒప్పుకోలేదు. తర్వాత నేను బలవంతం చేస్తే సరేనని తను ఒప్పుకుంది. ఇంటి వెనక పక్క తలుపు తెరిచి ఉంచుతానంది.
స్కాచ్ విస్కీ బాగుంది, నీ మొగుడు తాగుతాడా?
ఎవరైనా వస్తారేమో, తొందరగా వెళ్ళిపోండి.
డబ్బి, నేను వెళ్ళిపోతా.
అయ్యయ్యో, ఆయన వచ్చేశారు.
ఇది సార్ జరిగింది.
ఆ రోజు ఇంట్లో బాలు నిన్ను చూశాడా?
లేదు సార్.
రాయ్ రాయ్,
హే
బాలు, బాలు ఆగు.
నువ్వే నా భార్యను చంపింది. నిన్ను ప్రాణాలతో
బాలు,
బాలు, అతను
వదలను, చంపేస్తాను రా.
వదిలేయ్.
బాలు ప్లీజ్.
సార్,
హే మిస్టర్ నటరాజ్, ప్లీజ్ కూర్చోండి.
ఏంటి బాలు ఇది? ఎందుకు ఇలా చేశావు?
ఆ రోజు విజయ రూమ్లోకి తన అన్నయ్య వచ్చాడని తప్పుగా అనుకున్నాను.
ఏంటి అన్నయ్య వచ్చాడనుకున్నావా? అసలు ఆ రోజు ఏం జరిగింది?
ఫ్రెండ్ పెళ్లికని వెళ్ళాను. అక్కడ పార్టీలో డ్రింక్స్ అయిపోవడం వల్ల ఇంట్లో ఉన్న బాటిల్ తీసుకెళ్దామని వచ్చాను. రేయ్ మణి, లేవరా. రేయ్ మణి, లేవరా. రేయ్ నిన్నేరా. నువ్వింకా నిద్రపోలేదా?
నిద్ర రాలేదు, అందుకే.
ఏంటి ఒంట్లో బాలేదా?
అటువంటిదేం లేదు.
పార్టీ ఇంకా అవ్వలేదు.
మీరు మళ్ళీ వెళ్తున్నారా?
ఇవి ఇచ్చేసి వెంటనే వచ్చేస్తాను, ఓకే? ఎప్పటి నుంచి ఉంది నీకు అలవాటు?
అయ్యో నాకా? ఏమంటున్నారు?
మరైతే ఎవరి తాగింది
అది
ఆ సిగరెట్టు? ఎవరొచ్చి వెళ్ళారు ఇక్కడికి?
ఎవరు రాలేదండి.
రాలా?
ఆహా.
సగం తాగిన గ్లాసుంది, సిగరెట్ ఉంది, అడిగితే ఎవరో రాలేదని చెప్తావా? చెప్పవే, చెప్పు. ఎవరు చెప్పు.
మూర్తి, మా అన్న మూర్తి వచ్చాడు.
మూర్త?
అతనెందుకు వచ్చాడు?
అతనికి డబ్బు అవసరమైందట, ఇవ్వమని నన్ను అడిగాడు. నేను తర్వాత ఇస్తానని చెప్పాను. ఇప్పుడు అర్జెంటుగా డబ్బు కావాలని నా దగ్గరకు వచ్చాడు.
లోపలికి ఎలా వచ్చాడు?
మణి నిద్రపోతున్నాడు, లేపితే లేవలేదు. కింద నుంచి నన్ను పిలిచారు. నేనే వెనక పక్క తలుపు తెరిచా.
నువ్వు తనకి డబ్బులిచ్చావా?
నేనివ్వలా. మిమ్మల్ని అడగకుండా నేనెప్పుడు ఇవ్వనండి.
నువ్వు చెప్పింది నిజమేగా?
అవునండి.
నేను ఊరు వెళ్లి మూర్తితో మాట్లాడి వస్తాను. అబద్ధం అని తెలిసిందా చంపేస్తాను, జాగ్రత్త. విజయ్ కాల్చుకుని చనిపోయిన విషయం పెళ్లి పందిట్లోనే తెలియడం వల్ల మూర్తి కోసం ఊరు వెళ్లాల్సిన పని లేకుండా పోయింది. విజయ్ వాళ్ళ అమ్మకు రాసిన లెటర్ గురించి తెలిసి ఆ రాత్రి విజయ్ రూముకు వచ్చింది మా అన్నయ్యని సందేహపడ్డాను. ఆయన్ని అసహించుకున్నాను. కానీ ఆ రోజు అక్కడికి వచ్చింది నటరాజని తెలుసుకుని నన్ను కన్న కొడుకులా పెంచిన అన్నయ్యని అనుమానించినందుకు సిగ్గుపడుతున్నాను.
Your honour, సుందరం నిరపరాధి అని నిరూపించడానికి ఇప్పుడున్న సాక్ష్యాలు ఆధారాలే చాలు. విజయలక్ష్మి లెటర్, వీరాస్వామి సాక్ష్యం అబద్ధాలని తెలుస్తున్నాయి. నటరాజు వచ్చింది దాచి మూర్తే వచ్చాడని విజయలక్ష్మి చెప్పింది అబద్ధం. బాలు మూర్తిని కలిస్తే నిజం బయటపడుతుందన్న భయంతో విజయలక్ష్మి ఆత్మహత్య చేసుకుందన్నది కోర్టు వారికి క్షుణ్ణంగా తెలిసింది. అయినా ఈ కేసుకు సంబంధించిన కొన్ని ఆధారాలు కోర్టు వారి ముందుకు తీసుకురావడం వల్ల కొన్ని కొత్త నిజాలు తెలపడానికి నాకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నాను.
Yes, proceed.
Thank you your honour. ఇంకొంతమంది సాక్షుల్ని విచారించడానికి నాకు అనుమతి కావాలి.
ఎవరు వాళ్ళు? ఎక్కడున్నారు?
పోలీసుల ద్వారా వాళ్ళని కోర్టుకు రప్పించాను.
Yes, you can produce them.
ముందుగా మిస్టర్ మణి, సుందరం ఇంటి పనివాడు.
Yes.
మణి, సంఘటన జరిగిన రాత్రి ఏం జరిగిందో వివరంగా చెప్పు.
ఏం వివరం కావాలండి?
ఆ రాత్రి బాలు వచ్చింది, నీ దగ్గర కీ అడిగింది, ఆయన తిరిగి వెళ్ళింది, అవి చెప్పు.
ఏంటి, ఆ రోజు చిన్నయ్య గారు వచ్చారా? అది నాకు తెలీదండి.
ఓకే, సుందరం ఎప్పుడొచ్చాడన్నది తెలుసా?
తెలుసండి.
సుందరం వచ్చాక ఏం జరిగింది?
నన్ను తట్టి లేపారు, ఏదో వాసన వస్తుందన్నారు. నేను కీ తీసుకొని తలుపులు తెరిచాను.
స్టాప్. ఎక్కడి నుంచి కీ తీశావు?
ఇక్కడే నా బోర్డులోంచి.
Your honour, ఇంట్లోంచి బయటికెళ్ళినప్పుడు కీ తలుపుకే వదిలి వెళ్ళినట్టు ఇప్పుడే బాలు చెప్పాడు.
బాలు వెళ్ళిన తర్వాతేగా సుందరం వచ్చింది.
కావచ్చండి.
మరి బాలు తలుపుకుంచిన కీ సుందరం వచ్చినప్పుడు నీ బొడ్లోకి ఎలా వచ్చింది?
అదేంటంటే ఒకవేళ బాలయ్య గారు వచ్చి పెట్టి వెళ్ళి ఉండొచ్చుగా.
నడిచొచ్చిందంటావా? Correct correct correct. అలా పెట్టుంటే ఆయనెందుకు కీ తలుపుకే ఉంచానని అబద్ధం చెప్తారు? నువ్వబద్ధమాడుతున్నావు. బాలు వచ్చి వెళ్ళిన దానికి సుందరం వచ్చిన దానికి మధ్య విజయ్ వచ్చింది. బాలుకి విజయలక్ష్మికి జరిగిన వాగ్వివాదం అంతా నువ్వు విన్నావు. నీకు చాలా రోజులుగా విజయలక్ష్మి మీద ఆశ ఉంది. బాలు వెళ్ళగానే విజయలక్ష్మి ఒంటరిగా ఉందని తెలిసి తనని చెడగొట్టావు.
అయ్యా, నా మీద అలాంటి అభాండం వేయకండి అయ్యా, నేను అలాంటి వాడిని కాదు. దేవుడా,
మణి, గట్టిగా అరవకు. ఆ పెనుగులాటలో విజయలక్ష్మి చనిపోయింది. ఆల్రెడీ విజయ రూముకి ఎవరో వచ్చి వెళ్ళింది, బాలు వచ్చింది నీకు తెలియడం వల్లే ఈ కేసు ఎవరో ఒకరి మీదకి వెళ్తుందని భావించి కిందికొచ్చి ఏమీ తెలియనట్టుగా పడుకున్నావు.
కాదు కాదు కాదు, ఇదంతా అబద్ధం. నా మీద అన్యాయంగా అభాండం వేస్తున్నారు. ఒక చిన్న చీమను కూడా చంపే ధైర్యం లేని నేను ఎలా చిన్నమ్మను చంపగలను?
నో, నువ్వే ఈ హత్య చేశావు. దానికి సాక్ష్యం కూడా ఉంది.
నేను చంపానంటాని సాక్ష్యం ఉందా?
అవును మణి, సాక్ష్యం ఉంది. Your honour, మణి బాబాయి కొడుకు నటరాజే ఆ సాక్షి. ఆయనే మణి విజయలక్ష్మిని చంపుతుండగా చూశారని పోలీసులకు వాంగ్మూలం ఇచ్చాడు. అతన్ని హాజరుపరచడానికి అనుమతి కావాలి sir.
Yes mister Raja, proceed.
దొంగ వెధవ నటరాజు ఆ మాట అన్నాడా? దేవుడా, ఆ రాస్కెలంతా అబద్ధం చెప్పాడే. ఒరే నటరాజ్, నువ్వా నన్ను హంతకుడన్నది? నువ్వు చేసిన తప్పుకి నేను తోడుగా ఉన్నానురా. ఏం చెయ్యను, సొంత కొడుకులా చూసుకున్న అయ్యగారికి ద్రోహం చేశాను కదరా. నిన్ను చంపితేనే నా పగ తీరుతుంది.
మిస్టర్ మణి, నువ్వు ఆవేశపడకూడదు. ఎందుకంటే ఇది కోర్టు. చెప్పాల్సిన విషయాలు మాత్రమే చెప్పాలి.
చెప్తానయ్యా, జరిగింది మొత్తం చెప్తాను. వీడు నన్ను హంతకుడు అన్నది అబద్ధం, కానీ వీడు చిన్నమ్మ రూంలోకి వెళ్ళింది నిజం. అప్పుడు చిన్నమ్మను డబ్బు అడుగుతున్నాడు. సడన్గా బాలు అయ్యగా వచ్చారు.
నువ్వివన్నీ కళ్ళారా చూసావా?
లేదయ్యా, ఇదంతా వీడే నాకు చెప్పాడు.
ఆ తర్వాత ఏమైంది?
బాలు అయ్య సడన్గా రావటం వల్ల వీడు ఇంట్లోనే ఎక్కడో దాక్కున్నాడు. ఆయన బయటికి వెళ్ళిపోగానే నటరాజు చిన్నమ్మ ఇంట్లోకి వెళ్ళాడు.
నువ్వు వెళ్ళిపోలేదా?
డబ్బులు ఇవ్వకుండా ఎలా పోమంటావు?
నా దగ్గర డబ్బులు లేవని చెప్పా కదా, ఇంకా ఎన్నిసార్లు చెప్పమంటావు? అన్యాయంగా నన్నెందుకు ఇలా బాధ పెడుతున్నావు?
ఏంటి, నేను బాధ పెడుతున్నానా? చాలా బాగా అంటున్నావే. నాకన్నా ఆస్తిపరుడు దొరకగానే నన్ను వదిలేసి వాణ్ణి చేసుకున్నావు. ఇప్పుడు నేను బాధ పెడుతున్నానంటావా? నువ్వు ఊహించకుండా నీకు వచ్చిన ఈ అదృష్టంలో భాగం తీసుకోకుండా నేను వెళ్ళను. అందువల్ల మంచిగా గొడవ చేయకుండా నేను అడిగిన డబ్బులిచ్చేయి.
నా వల్ల ఇవ్వడం కుదరదు.
ఇవ్వలేవా? ఇవన్నీ నువ్వు నాకు రాసిన ప్రేమలేఖలు.
తన భార్య ఆమె ప్రేమికుడికి రాసిన లవ్ లెటర్స్ చదివితే ఆమె భర్త ఎంత సంతోషపడతాడో తెలుసా? పులకరించిపోతాడు. నువ్వు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఈ లెటర్స్కి నీ మొగుడు ఎంత డబ్బు అయినా ఇస్తాడని నాకు తెలుసు. కనుక ఆయన దగ్గరే నేను తీసుకుంటాను.
ఆగండి నటరాజ్, ఆ లెటర్స్ అని ఇవ్వు.
విజు, వద్దు, చెప్పేది విను, వద్దు.
ఆ లెటర్స్ ఇవ్వు.
చిన్నమ్మా, చిన్నమ్మా, అమ్మా, చిన్నమ్మా, చిన్నమ్మా. బలవంతంగా నెట్టడం వల్ల తలకు దెబ్బ తగిలి చిన్నమ్మ చనిపోయింది. నటరాజు అన్ని విషయాలు నా దగ్గర చెప్పాడు. వాడు నా చేతులు పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు. వాణ్ణి కాపాడాలని నిశ్చయించుకున్నా. హత్య ఆత్మహత్యగా మార్చడం తప్ప నాకు ఇంకో దారి తెలియలేదు. నటరాజు బ్యాంకులో దొంగిలించిన డబ్బు కట్టడం కోసం చిన్నమ్మ శవం మీదున్న నగలు తీసుకున్నాడు. చిన్నమ్మ శవాన్ని తగలబెడితే ఆత్మహత్యగా మారుతుందనుకుని ఆవిడ శవాన్ని తగలబెట్టడానికి మీ ఇద్దరం నిశ్చయించుకున్నాం. అనుకున్నది పూర్తి చేశాం. నాకు దుఃఖం ఆగలేదు. నటరాజు వచ్చిన దాన్నే వెళ్ళిపోయాడు. నేను మళ్ళీ కిందికొచ్చి తలుపు మూసి తాళం వేసి వెళ్ళి పడుకున్నాను. ఆ సమయంలో నేనన్నీ మర్చిపోయాను. నన్ను పెంచి పెద్ద చేసిన బాబాయ్ జ్ఞాపకం వచ్చాడు. ఆయన తోడుండి కాపాడటమే నాకు ముఖ్యం అనిపించింది. నటరాజు తనను కాపాడుకోవటానికి అట్టా చేశాడని చెప్పినా ఎవరూ నమ్మరు. అందువల్లనే జరిగింది దాచిపెట్టాను.
మణి, నిరపరాధైన మీ అయ్యగారికి శిక్ష పడ్డప్పుడు నువ్వెందుకు చెప్పలేదు?
నేను నిజం చెప్తానని నటరాజు దగ్గర అన్నాను. అలా చెబితే నేను వాడితో ఉన్నందుకు నాకు ఉరిశిక్ష వేస్తారని వాడు నన్ను భయపెట్టాడు.
Your honour, ఈ కేసులో నిజమైన హంతకుడు నటరాజని నాకు సందేహం వచ్చి నేను వాడింటికి వెళ్లి విచారించడం వల్ల నిజం బయటపడింది. కానీ నటరాజు పోలీసులకు చెప్పింది కోర్టులో మార్చి చెప్పడానికి మణి తప్ప నాకింకెవరూ కనిపించలేదు. ఏదేమైనా మణి నోటి ద్వారానే నిజం చెప్పించాలనే పవిత్రమైన కోర్టులో ఈ నాటకం ఆడాల్సొచ్చింది. అందుకు బాధపడుతున్నాను. నా క్లయింట్ సుందరం మీద ఏ తప్పు లేదు కనుక ఆయన్ని విడుదల చేయాలని కోరుకుంటున్నాను. That's all your honour.
Mister Raja, congratulations.
Thank you mister Chandram.
ఇప్పటి వరకు జరిగిన విచారణను బట్టి మిస్టర్ సుందరం నిరపరాధి అని రుజువైంది. అందువల్ల ఆయన్ని విడుదల చేస్తున్నాను. నిజమైన హంతకుల్ని ఖైదు చేయవలసిందిగా పోలీసుల్ని ఆదేశిస్తున్నాను. ఈ కేసులో నిజం తెలుసుకోవడానికి రాజా చేసిన కృషిని, ఆయన తెలివితేటల్ని నేను మెచ్చుకుంటున్నాను. మిస్టర్ సుందరం మీద పగ తీర్చుకోవడానికి కొంతమంది రాజకీయ నాయకులు వాళ్లకున్నటువంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్నంతా ఉపయోగించారు. అటువంటి రాజకీయ నాయకుల్ని, గవర్నమెంట్ ఉద్యోగుల్ని కఠినంగా దండించాలని ఈ న్యాయస్థానం తీర్మానించింది. చిపా. చాలా thanks.
Anand, నేను వెళ్ళొస్తాను.
అంతా ఓకే సార్.
దింపరా, మంచి పిల్లని చూసి పెళ్లి చేసుకో.
అదేదో మీరే చూడండి సార్.
ఏ, నేను పెళ్లిళ్ళ పేరైన కాదు, వస్తా.
ఉంటాను sir.
Hello Hema.
Hello.
Mister Sundaram ఇప్పుడే ఫోన్ చేశారు.
అప్పుడే బయలుదేరారా?
రేపు ఎలాగైనా హైదరాబాద్ వెళ్ళి ఢిల్లీ ఫ్లైట్ని క్యాచ్ చేయాలి.
వెళ్లే ముందు మా ఇంటికి రారా?
ఇంటికి?
ఇంటికి రారా?
వస్తాను.
నేను మీ కారులోనే వస్తాను.
ఇంటికా ఢిల్లీకా? ఈ మౌనానికి అర్థం సమ్మతం అనేనా?